That's

రౌడీ సీటర్ అయినటువంటి కవ్వా హత్య కేసు రిపోర్ట్ అయిన సంగతి మీ అందరికీ తెలిసిందే అది రెండవ తేదీ జరగడం జరిగింది దాంట్లో ఉన్నటువంటి ముద్దాయిలను వితిన్ టూ డేస్ లోపల వాళ్ళందరినీ కూడా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు స్పెషల్ బృందాలను ఏర్పాటు చేసి మా తాలూకా సిఐ గారు అదేవిధంగా త్రీ టౌన్ సిఐ గారు మా సిబ్బంది అంతటిని కూడా యాక్టివేట్ చేసి ఈరోజు ఆరుగురు ముద్దాయిలను పారున్నర గంటలకు నంద్యాల మండలం చాపరేవల బ్రిడ్జి పక్కన ఉన్నటువంటి మూల పెద్దమ్మ గుడి దగ్గర ముద్దాయిల ఏడుగురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి నేరంకు ఉపయోగించినటువంటి ఈ కత్తులు అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి ఆయుధాలన్నింటినీ అదేవిధంగా రెండు ఫోన్లను ఒక ఇన్నోవా క్రైమ్ వెహికల్ వీళ్ళు ఏదైతే ఈ సీజ్ చేశారో ఒక ఇన్నోవా ఒక మోటార్ సైకిల్ రెండు ఇనుప రాడ్లు నాలుగు కత్తులను సీజ్ చేయడం జరిగింది ఈ ఈ కేసులో వివరాలు ఏంటంటే ఈ కేసు చనిపోయిన కవా మీద అంత ఇంతకు ముందే రౌడీ షీట్ ఉంది ఇతని మీద అనేక మర్డర్ కేసులు కూడా ఉన్నాయి అదేవిధంగా అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి గంజాయి కేసులు కూడా ఉన్నాయి గతంలో ఇతని మీద పీడీ యాక్ట్ కూడా పెట్టి కడప సెంట్రల్ జైలుకు పంపడం జరిగింది అదేవిధంగా కానిస్టేబుల్ చంపిన కేసులో సుధరేంద్ర కానిస్టేబుల్ చంపిన కేసులో ఏవన్ ముద్దాయిగా కూడా ఈ యొక్క ఇతను కవ్వ కీలక పాత్ర పోషించడం జరిగింది చనిపోయినటువంటి ఈ వెంకట సాయ్య అలయాస్ కవ్వాకు ఈ అరెస్ట్ కాబడినటువంటి ప్రస్తుతం సంజీవ్ అనేటువంటి అతను అతని అనుచరుల ద్వారా ఇతన్ని మర్డర్ చేయడం జరిగింది ఇతనికి గత రెండు సంవత్సరాల నుండి రియల్ ఎస్టేట్లో సం రియల్ ఎస్టేట్ పరంగా తర్వాత ఆర్థిక పరమైనటువంటి మనస్పర్ధులు ఉన్నాయి మరియు ఈ రౌడీ సీటర్ రాజశేఖర్ హత్య కేసు విషయంలో ఈ సంజీవుకి సంబంధించి సంజీవు ఇతడు దాన్ని ఉపయోగించుకొని చేసినటువంటి విషయంలో కూడా వీళ్ళిద్దరికీ నంద్యాల టౌన్లో ఈ ఆధిపత్యం విషయంలో ఈ ఒగరికౌరికి ఆధిపత్యం విషయంలో ఈ యొక్క హత్యని సంజీవ్ ఈ కావాని చేసినట్టు జరిగింది ఇందులో ముద్దాయిల వివరాలు వచ్చి రాగినేని సంజీవ్ కుమారు అర్యాస సంజీవ్ వీటిది మహానంది మండలం అల్లింగరం విలేజ్ తంది తర్వాత రెండవతనుంచి అద్వానప్ నవీన్ కుమార్ సన్ ఆఫ్ వెంకట సుబ్బయ్య మొలక్కల కొండల విలేజు సై సిద్ధాపూర్ మండలం నెల్లూరు డిస్టిక్ అతను ఇతను వచ్చి వీనికి జైల్లో పరిచయం అయ్యాడు పీడీ యాక్ట్ పెట్టినప్పుడు జైల్లో ఫ్రెండ్ అయ్యి ఆ విధంగా వాడికి హెల్ప్ చేయడం జరిగింది తర్వాత పల్లప్పు సుబ్బరాయుడు సన్ ఆఫ్ లింగమయ్య దేవానగర్ నంద్యాల టౌన్ వాడు ముద్దాయి తర్వాత శెట్టి మదన్ గోపాల్ అలయాస్ సన్నాఫ్ మద్దిలేటి వీడొచ్చి గ్యాస్ అంటారు అలయాస్ వీడు తర్వాత బంగి శివ ఉరఫ్ కుక్కల శివ సన్నాఫ్ బంగిబాబు జగజ్జన్ నగరు మన్యాల టౌను వీడు వచ్చి వానికి అసిస్టెన్స్ ఇవ్వడము ప్లానింగ్ స్కాన్స్ప్రెసి వీటిల్లో వీడు ఉండడం జరిగింది తర్వాత షేక్ మహమ్మద్ ఇస్మాయిల్ సన్నాఫ్ షేక్ మాలిక్ బాషా పక్కీర్పేట సాయిబాబా నగర్ నంద్యాల టౌన్ వీడు కూడా పార్టిసిపేట్ చేశాడు తర్వాత చాకలి మధ్యలేటి ఇది వీడు ట్వంటీ వన్ ఇయర్సే చాకలి సన్ ఆఫ్ చాకలి చంద్రుడు తెలుగుపేట బనగానపల్లి టౌన్ అవట్ శిల్పానగర్ అంద్యాల టౌన్లో ఉన్నారు వీళ్ళంతా కూడా వీనికి యాక్టివ్ అసోసియేట్సు ఫ్రెండ్స్ ఆ విధంగా వీనికి హెల్ప్ చేసి వీని మర్డర్ చేయడం జరిగింది ఇది దానికి సంబంధించినటువంటి నేపథ్యం దాంట్లో మా సిఐ తాలూకా సిఐ టీ టౌన్ సిఐ మిగతా మా క్రైమ్ సిబ్బంది అంతా కూడా అసిస్టెన్స్ తీసుకొని వెంటనే దీన్ని అరెస్ట్ చేయడం జరిగింది క్రియేట్ చేయడము దాంట్లో జనాలు రియల్ ఎస్టేట్ లెంక్ ఎంటర్ కావడము వాళ్ళ జనాలు పంచాయతీలు చేయడము డబ్బులు వసూలు చేసుకోవడము ఇవన్నీ కూడా జరిగినటువంటి సందర్భంలో వీడు సంజీవ్ గార్డుకి కవాగాడు కొంత హెల్ప్ చేసేవాడు దాంట్లో వాళ్ళకి ఇద్దరికి ఆ సెటిల్మెంట్ దాంట్లో వచ్చేటువంటి డబ్బుల్లో కొంత తేడా రావడము ఆ ఇష్యూని వాడు వారిని డబ్బులు డిమాండ్ చేయడము దానికి సంబంధించి వీడేదో ఏదో ప్రామిస్ చేసింది వానికి ప్రామిస్ను ఫుల్ఫిల్ చేయకపోవడం అనే దాంట్లో వచ్చినటువంటి డిఫరెన్సెస్ ఒకరికొకరు వీడిని వాడుదమ్మ వాడిని వీడు దమ్ కొంత ఆల్టర్కేషన్ జరగడం సంజీవిగా అప్పటి నుంచి కూడా వీడు ఒక వారెంట్ కూడా వీని మీద పెండింగ్ ఉంటుంది బయట బయట ఉన్నాడు వేసుకుని ప్లాన్ చేసుకోని ఎప్పుడు సడన్ గా ఎక్కడ మనకు దొరకడు ఎక్కడ కనపడు వాడు బయట వాడు ఏంటంటే వీడు అన్న చంపుతారు వాడు ఎన్న చంపుతారు అనేటువంటి కాన్సెప్ట్ లో వీడు కనపడకన్నా వాడు అప్పుడప్పుడు ఎవ్వరికి తెలియకుండా వచ్చిపోయేవాడు నిలబడకుండానే కేసులో ఇంకా ఎవరైనా ఇంతే